Hello my dear lovely people, ఈరోజైతే తిప్పగోని రుద్రాంశ్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా అయితే మనం నిమ్స్ హాస్పిటల్ ఆవరణలో AVAM HELPING HANDS ఆధ్వర్యంలో తొంభై మందికి పైగా అల్పాహారం millet idli అంటే రాగి ఇడ్లీ అలాగే జొన్న ఇడ్లీ ఉచిత పంపిణీ చేయడం జరిగింది. ఈ మంచి కార్యక్రమానికి సహకరించిన రుద్రాంశ్ గౌడ్ నానమ్మ, తాతయ్య కిషన్ గౌడ్, వినోద గార్లకి అభినందనలు. Thank you for supporting AVAM Helping Hands. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరి ఆశీస్సులు, దీవెనలు మన క్యూట్ బాబు రుద్రాంశ్ గౌడ్ పైన ఉండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను.
ఆకలన్నోడికి అన్నము పెట్టని బతుకెందుకు, ఆపదున్నోనికి సాయం చేయని పైసెందుకు, ఎదిగేవాణ్ణి చూసి ఆనందపడలేని మనసెందుకు, ఎక్కడో ఒక చోట అనగా దొక్కాలనే కుట్రెందుకు?
పుట్టినరోజు శుభాకాంక్షలు రుద్రాంశ్ బేటా. God bless you.
మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయిగుందామురా. మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయిగుందామురా. ఆకలన్నోడికి అన్నము పెట్టని బతుకెందుకు, ఆపదున్నోడికి సాయం చేయని పైసెందుకు? బ్రతికినంత కాలం చిరునవ్వుతో ప్రేమగుందామురా, పనికిరాని ఆ పాపపు పగలతో కక్షేందిరా. నీ పాడే మోస్తుంటే నాకు గర్వంగా అనిపించాలిరా, మీ.